ఎన్టీఆర్ ఈ పేరు తెలుగు రాజకీయాల్లో ఓ సంచలనం. మరణించి ఇరవై ఏడేళ్లు అయినా ఇంకా తెలుగు ప్రజల గుండెల్లో జీవించే ఉన్నారు. ఎన్టీఆర్ కు భారతరత్న ఇవ్వాలనేది చిరకాల డిమాండ్. ప్రతి ఏటా ఎన్టీఆర్ జయంతి వర్ధంతి రోజుల్లో నేతలు నివాళి అర్పించటం, భారతరత్న ఇవ్వాలని డిమాండ్ చేయటం మామూలైంది. కానీ ఇప్పుడు తెలుగు రాష్ట్రాలపైన కన్నేసిన బీజేపీ దీనినే అస్త్రంగా మలుచుకునే వ్యూహాలతో సిద్ధమవుతోంది. టీడీపీ అధినేత అమిత్ షాతో భేటీ అయిన తర్వాత పొత్తుల ప్రతిపాదనలు చర్చలో ఉన్నప్పుడు ఎన్టీఆర్ కు భారతరత్న అంశం ప్రస్తావనకు వచ్చినట్టు సమాచారం. ఈ భేటీ ద్వారా తమ అజెండా అమలుకు శ్రీకారం చుట్టే ఆలోచనలో ఉన్న బీజేపీ ఎన్టీఆర్ కు భారతరత్న అంశం సీరియస్ గా పరిశీలిస్తున్నట్టు విశ్వసనీయ తెలుస్తుంది. ఈ నిర్ణయం అమలు చేస్తే బీజేపీకి ఆ క్రెడిట్ దక్కుతుందా? రాజకీయంగా టీడీపీకి కలిసి వస్తుందా? ఇదే ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లో చర్చనీయాంశంగా మారుతుంది. టీడీపీ స్థానం కోసం ప్రయత్నించిన బీజేపీ ఇప్పుడు అదే టీడీపీతో కలిసి నడుస్తోంది. తెలుగు రాష్ట్రాల్లో సొంతంగా ఎదిగే ఆలోచనలు చేస్తూనే ఎన్టీఆర్ కు తామే గౌరవం ఇచ్చామని చెప్పుకునేలా పావులు కదుపుతుంది. ఏపీలో పొత్తు కారణంగా వచ్చే తక్షణ ప్రయోజనం కంటే పార్టీ భవిష్యత్తు కోసం సంస్థాగతంగా బలోపేతం కావటమని ఢిల్లీ కమలం నేతలు స్కెచ్ వేస్తున్నట్టు సమాచారం. ఇందుకోసం వ్యూహాత్మకంగా అడుగులు వేస్తుంది. ప్రధాని మోదీ పలు సందర్భాల్లో ఎన్టీఆర్ను కీర్తించారు. వాజ్పేయి ప్రధానిగా ఉన్న సమయంలోనే ఎన్టీఆర్ కు భారతరత్న గురించి చర్చ జరిగిందని బీజేపీ నేతలు చెప్పుకొస్తున్నారు. వైసీపీ నేతలు కూడా పలు సందర్భాల్లో చంద్రబాబు సొంత మామ ఎన్టీఆర్ను వెన్నుపోటు పొడిచి అధికారంలోకి వచ్చారంటూ ఆరోపణలు కంటిన్యూ చేస్తున్నారు. త్వరలోనే ఎన్నికల షెడ్యూల్ వచ్చే అవకాశం ఉందన్న చర్చల నడుమ కేంద్ర కేబినెట్ ఎన్టీఆర్ కు భారతరత్న ప్రకటించాలని అనుకుంటుందన్న చర్చ హస్తినా వీధుల్లో చక్కర్లు కొడుతుంది. రెండు వేల పంతొమ్మిదిలో బెంగాల్ రాజకీయాల నేపథ్యంలో మాజీ రాష్ట్రపతి ప్రణబ్ ముఖర్జీకి భారతరత్న ఇచ్చారనే అభిప్రాయం అప్పట్లో వినిపించింది. ఇప్పుడు దక్షిణాది రాష్ట్రాలపైన ఫోకస్ పెట్టిన బీజేపీ ఎన్టీఆర్ కు భారతరత్నపై ఆలోచన చేస్తున్నట్లు తెలుస్తోంది.
అన్ని అంశాలు పరిగణలోకి తీసుకున్న తరువాత తుది నిర్ణయం తీసుకోనున్న మోదీ సర్కార్. దేశంలోనే అత్యంత ప్రతిష్టాత్మక అవార్డు కావటంతో కేంద్రం ఎటువంటి నిర్ణయం తీసుకుంటుందనేది చూడాలి. ఎన్టీఆర్ కు అవార్డుకు వాజ్పేయి ప్రభుత్వం అప్పట్లోనే సిద్ధం కావటంతో ఇప్పుడు మోదీ ప్రభుత్వం ఆ నిర్ణయాన్ని అమలు చేస్తుందనే అభిప్రాయాలు వినిపిస్తున్నాయి. మరి కేంద్ర నిర్ణయం ఏ నిర్ణయం తీసుకుంటుందో చూడాలి.